భారత రాజ్యాన్ని మనం హక్కులను దీని హక్కులు మన హక్కులను జరుగుతున్న మొదలైన నిర్మూలన జరగకుండా ఉంటే ప్రభుత్వాలకు నిజంగా ప్రజల పట్ల నిబద్ధత ఉందిదారు అమిత్ షా టంగనం కట్టుకొని రెండు వేల ముప్పై వరకైనా తన ముప్పై వరకైనా మేము దండ కారణంలో పేదరికాన్ని నిర్మూలిస్తామని చెప్పేసి అని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంటుంది దానివల్ల నక్సలైట్ సమస్య తగ్గించేటువంటి ఒక అవకాశం ఉంటుంది కానీ సంపడం ద్వారానే నక్షలిగా నిర్మోగిస్తామని అనుకోవడం అనేటువంటి భ్రమ ఎందుకంటే గత యాభై సంవత్సరాలుగా అరవై సంవత్సరాలుగా ఈ దేశంలో నక్సలైట్ ఉద్యమాన్ని ఎవరు కూడా నిర్మూలించలేకపోయద్దు దాని కారణం పేదరికం పేదరికం ఉన్న రోజులు తిరుగుబాటులు ఉంటాయి ఈ పేదరికం ఉండని రోజులు నక్సలిక ఉంటది అది గుర్తు అవసరం కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది దాని గుర్తరికి మలుసుకోవాల్సిన అవసరం ఉన్నది కేవలం చంపడం మాత్రమే పరిష్కారం కాదు సమస్య పరిష్కారము చర్చలు కూడా ఉన్నాయి భారత రాజ్యాంగం కల్పించినటువంటి చర్చలను కూడా ప్రభుత్వము పాటించి వాళ్ళతో చర్చలు జరిపి ఆ సమస్యను సంపూర్ణంగా పరిష్కారం కూడా ఒక అడుగు ముందుకేయాలని చెప్పేసి మేము తెలియకపోతున్నాం తినండి గత రెండు సంవత్సరాలుగా మధ్య భారతదేశం పైన ముఖ్యంగా ఆదివాసులు నివసిస్తున్నటువంటి దండకారణ్యంలో కేంద్ర పారామిలిటరీ బలగాలు భద్రత బలగాలు దాడులు చేస్తూ అనేక మంది ఈ అమాయకులను ఆదివాసులను చంపివేయడాన్ని నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ పైన నిషేధం విధించి అనేక విధాలుగా ఇవాళ దాడులు చేస్తూ క్యాంపులు వేస్తూ ప్రజల పైన దాడులు చేస్తా ఉన్నారు ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆరు వందల నలభై క్యాంపులు వేసి కేసులు జైల్లో పెడుతూ అనేక మంది మహిళల పైన ఇవాళ అత్యాచారం చేస్తున్నారు అందుకే ఇవల్ల ఆ దాడులకు నిరసనగా ఇవాళ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఇస్తున్నాం ముఖ్యంగా ఇవాళ దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ ఇవాళ మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం మమ్మల్ని చర్చలకు వెళ్ళవండి ఆ చర్చలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఆదివాదులు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నింటినీ చర్చించి వాస్తవంగా వన్ ఆఫ్ ఏదైతుందో ఈ శివంటి ప్రకారంగా ఆదివాసులకు ఉండే హక్కులను కాపాడడం కోసం మేము చర్చలకు వస్తున్నాం గత యాభై సంవత్సరాలుగా ఆదివాసుల కోసం దళితుల కోసం గిరిజనుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ చర్చలకు వస్తున్నప్పుడు ఆ చర్చలు చెప్పే విధానాన్ని భారత దళారి పాలకులు ఇవాళ విస్మరించి కేవలం దూటాకు దూటా అనే పేరు మీద ఇవాళ ఎక్కడ మావోయిస్టులుంటే మావోయిస్టులను వేసి అణచివేద విధంగా కాల్పులతో చంపడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మావోయిస్ట్ పార్టీ నాయకులు మావోయిస్ట్ పార్టీ నాయకులను తక్షణంగా మనం చర్చించి ఆదివాసుల సమస్యకు పరిష్కారంతో పాటు ఈ నర మేధాన్ని ఆపాలని మేము కోరుతా ఉన్నాం వీరోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మార్చడానికి కోసమే ఇలా బీజేపీ పార్టీ ఏదైతే ఆపరేషన్ కగారు ఛత్తీస్గఢ్ లో జరుగుతున్నటువంటి కగారు అది రెండు వరకు రెండు వరకు ఈ నిర్మూలన చేస్తా అని చెప్తోంది అమిత్ మేము హెచ్చరిక చెప్తున్నాము ఈ దేశంలో రెండు వేల ముప్పై వరకు వేదరికానికి నీకు తమ్ముంటే నిర్మూలన చేస్తానని చెప్పు వేదరికాన్ని నిర్మూలన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము ఏదైతే రాజ్యాంగానే దృష్టిలో పెట్టుకొని ఇలా అనేక రకంగా కైస్తవాలను చెప్తున్నావు అనేక రకంగా ఆదివాసులను అత్యాచారాలు చేసి మహిళలను రేపు చేస్తున్న చోటి ఈ కేంద్ర ప్రభుత్వము వెంటనే ఆదివాసీ మహిళల మీద అత్యాచారం చేసిన వారిని వెంటనే మీరు ఈ చీఫ్ జస్టిస్ తో విచారణ జరిపించాలి వాళ్ళని దోషాలు శిక్షించాలని చెప్తున్నాము చంపడమే కాదు భారత రాజ్యాంగం ఎవరికి సంపే రైట్ లేదని చెప్తుంది నువ్వు దమ్ముంటే పట్టుకొని వారిని జైల్లో పెట్టండి కానీ సంపేదిక రైట్ లేదని చెప్తుంటున్నాము ఒకవేళ ఈ దేశంలో ఉంటున్న పేదరిక నిర్మూలన చేస్తే వాళ్ళు తుపాకులు ఎందుకు పట్టుకుంటారని మేము గుర్తు చేస్తుంటున్నాము పేదరికానికే నిర్మూలన చేసినట్టయితే తుపాకులు ఎందుకు వస్తాయి వాళ్ళ చేతికని మేము కేంద్ర ప్రభుత్వాన్ని మరి హెచ్చరిస్తున్నాము భారతదేశంలో ఒక దుర్మార్గమైనటువంటి మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వ పరిపాలన కొనసాగుతా ఉంది మరి ఛత్తీస్గఢ్ జార్ఖండ్ బిహారు ఒరిస్సా పశ్చిమ బెంగాల్ తదితర అంటే మొత్తంగా దండకారైన ప్రాంతంలో లక్షలాది మంది ఆదివాసులు లక్షలాది మంది ఆదివాసులు తినిస్తా ఉన్నారు స్వాతంత్రం మధ్య ఎనభై సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఆ ఆదివాసులకు ఇవాళ భూమి లేదు సరైనటువంటి నీటి వసతి లేదు రోడ్డు వసతి లేదు విద్య లేదు వైద్యం లేదు వాళ్ళని ఈ దేశ పౌరులుగా కూడా చూడకుండా వల్ల ఒక దుర్మార్గమైనటువంటి విధానం కొనసాగుతా ఉంది వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ ఆకలి కోసము వాళ్ళు పోరాటాలు చేస్తా ఉంటే వాళ్లకు నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని చెప్పి మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని చెప్పి వాళ్ళ ఆదివాసీ బిడ్డల్ని వల్ల కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఒక మిలిటరీని పెట్టి ఒక మిలిటరీని పెట్టి వాళ్ళ మీద నరవేదం కొనసాగింప చేయడము అదే రకంగా వాళ్ళ మీద అత్యాచారాలు చేయడం అనేటువంటిది ఇది కేంద్ర ప్రభుత్వము మోడీ మరి అమిత్ షా యొక్క దుర్మార్గమైనటువంటి రాక్షస నీతికి ఇది నిదర్శనమని కూడా ఈ సందర్భంగా మేము ఇవాళ ఖండిస్తా ఉన్నాం మీకు సిగ్గు చరవ ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని మరి కావాల్సినటువంటి అవసరాలు ఏమిటి వాళ్ళ బతు జీవన విధానం ఏంటిది వాళ్ళు మార్పులు తీసుకురావాలి తప్ప వాళ్ళు వాళ్ళ ఆకలి పోరాటం చేస్తే వాళ్ళు అక్కరేట సంబంధాలు ఉన్నాయని ఇది చర్య అధికారం ఎవడీయ ఎవరికి కూడా ఎవరూ లేదు భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ప్రతి వానికి జీవించే హక్కు ఉన్నది శిక్షించే హక్కు కోర్టులకు ఉంది తప్ప మనుషులకు లేదు కాబట్టి ఏదైనా ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళ నువ్వు శిక్షించాలి తప్ప మరి ఒక విధానానికి ఇవాళ చూట్లు పడితే వల్ల మరి అమిత్సా అనేటువంటి ఒక దుర్మార్గమైన పాత్ర పోషించడం జరుగుతా ఉంది ఇవాళ ఇవాళ మావోయిస్టు మావోయిస్ట్ కూడా ఎవరో కాదు వాళ్ళు కూలినాలు చేసుకున్నటువంటి పుట్టినటువంటి బిడ్డలే వాళ్ళ వాళ్ళ మీద జరుగుతున్నటువంటి హత్యాచారాలు అన్యాలు దౌర్జన్యంగా వాళ్ళు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తే వాళ్ళ మీద నిర్బంధాలు విరిగినప్పుడు మాత్రమే వాళ్ళు ఆయుధాలు పట్టుకోవడం జరిగింది ఆయుధాలు ఎందుకు పట్టుకున్నారు అనేటువంటిది ఆత్మరక్షణ కోసం తప్ప వేరొకటి కాదు కాబట్టి ఒకవేళ ఆయుధాలు పట్టుకుంటే వాళ్ళని మీద సరెండర్ చేయించే కానీ తిరిగి కోర్టుకు సమర్పించాలి చంపేటువంటి హక్కు మీకు లేదు వాళ్ళ నక్సలైట్లే వాళ్ళు వాళ్ళ ముందుకొచ్చి మేము జాతి చర్చలకు సిద్ధం ఉన్నాం మరి ప్రభుత్వం కూడా ముందుకు రావాలి మేము జాతి చర్చలకు సిద్ధం ఉన్నాం అని చెప్పేలా ఒక దేశం ఒక దేశానికి యుద్ధం జరిగినట్టుగా ఒక దేశం మినికి మిలిటరీ సైన్యాన్ని తోలినట్టుగా ఇవాల్ భారత పౌరుల మీద ఆదివాసీ బిడ్డల మీద మిలిటరీ సైన్యాన్ని తోలి మరి చంపడం నరమేదం చేయడం అత్యాచారాలు చేయడం అనేటువంటిది ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గం చర్య ఇది చర్య అని కూడా బహుజన సమాజ్ పార్టీ సిపిఐ సిపిఎం ఎంసీపీఐ అదే రక ప్రజా సంఘాలు అదే రక జేపీ సంఘాలు తదితర మరి ప్రజా సంఘాలను కూడా ముక్త కన్నాతో ఖండిస్తా ఉన్నాయి మరి ఇవల్ల మీరు